హ్మ్. అవును. హ్మ్.
తేడా లేదా?
అవును. హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కనైతే రేపు పొద్దున వాళ్ళు అడగలిగి మాకు డెబ్బై వేలు చెయ్యి వాళ్ళకనేటువంటిది.
హ్మ్.
ఆ ఒక కోరిక పుట్టించడం ఎంతసేపు కోరిక.
అదే గదా! హ్మ్.
ఇప్పుడు ఇదేంటంటే కొండకి నిచ్చెనేసాం, ఎంట్రికేసాం, వస్తే కొండ పోతే ఎంట్రిక, ఓ వెయ్యన్న పెరుగుద్దిగా.
హ్మ్. హ్మ్.
వీళ్ళు కూడా ఎలక్షన్స్ టైంకి చేస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
ఎలక్షన్స్ టైంకి అయితే కనుక ప్రభుత్వం మీద ఒత్తిడి ఉంటుంది కదా, చేస్తారు అన్నది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు దానికి లొంగుతాడా వంగుతాడా లేదా అనేది తేలాలంతే, సింపుల్.
హ్మ్. మొన్న ఆ మధ్య ఉద్యోగులు పీఆర్సీ విషయంలో రోడ్డెక్కారు. టీచర్లు కూడా రోడ్డెక్కారు. ఇప్పుడు అంగన్వాడీలు. అంటే నిరసనలు పెరుగుతున్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి. నిజంగా రేపు పొద్దున్న వాలంటీర్లు కూడా రోడ్డు ఎక్కబోతున్నారు అనేది ఇవాళ ఆంధ్రజ్యోతి రాసిన కథనం. ఓకే, అది ఎంతవరకు కరెక్ట్ అనేది పక్కన పెడితే నిజంగా అటువంటి సిచ్యువేషన్ వస్తే ఏంటి పరిస్థితి?
వాలంటీర్లు చేస్తే కనుక ఆటోమేటిక్గా తీసేసి వేరే వాళ్ళని పెట్టుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం లేదు,
అవునా? అంత అంత ఇమీడియట్ గా అంతమందిని తీసేయడం, వాలంటీర్లు అంటే ఏం తక్కువ మంది ఏం లేరు కదా.
పెద్ద అసలు పెద్ద కష్టమేం కాదు. ఎంతమంది ఉన్నా ఎక్కడికక్కడే కొత్త వాళ్ళు బోల్డ్ అంతమంది వెయిట్ చేస్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు చాలామంది ఇప్పుడు అరవై నుంచి ఎనభై శాతం మంది వాలంటీర్లు కొత్తోళ్ళే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో డెబ్బై ఎనభై శాతం మంది ఆడపిల్లలే ఉన్నారు.
అవును. ఉమ్,
ఎందుకంటే అబ్బాయిలు వచ్చేటప్పటికి ముందు ఫస్ట్ అనుకున్నారు అది పర్మనెంట్లు అవుతాయేమో అని, అవి కావని తర్వాత వాళ్ళు వేరే వృత్తులకు వెళ్ళిపోయారు.
ఉమ్, అవును. అదే అదే. ఉమ్,
అక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలు ఆ నలభై యాభై ఏళ్లలో లేకపోతే ఆ పక్క సందుల్లో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళు చూసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు పెద్ద యాజిటేట్ చేస్తారని నేను అనుకోను.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళని ఏమన్నా ఆర్గనైజ్ చేస్తే కనుక ఏముంది, అది ఎవరు పెడుతున్నారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మొదట్లోనైతే అందరినీ కలిపి ఎగ్జామ్స్ అయ్యో పెట్టి రాశారు, ఇప్పుడు అట్టేం లేదు, డైరెక్ట్గా ఇచ్చేస్తున్నారు.
అవును. ఇచ్చేస్తున్నారట.
అట్లా ఇచ్చేటప్పుడు లోకల్ వైసీపీలో కార్యకర్తలు అందరూ వచ్చేస్తారు అంతే.
ఉమ్, అంతేనా? ఉమ్. కానీ అంటే ఐదు వేలు వేతనానికి, ఐదు వేలు ఇచ్చి వేతనానికి కా- కార్యకర్తలు పని చేస్తారా అనేది కూడా డౌట్.
అంగన్వాడీలకి వాటికి కుదరదు. కానీ ఇప్పుడు మరి వచ్చిన వాళ్ళందరూ ఎవరు అంటున్నారు, వీళ్ళే చెప్పారు వైసీపీ కార్యకర్తలు వాళ్ళని.
ఉమ్, వీళ్ళు చెప్తారులేండి.
మరి మరి అంతే కదా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మహిళకి ఎవడిస్తాడండి పాతిక వేలు యాభై వేలు చేతి ఇమీడియట్గా అక్కడ నలభై ఏళ్ళకి చూడటానికి
అవును. ఉమ్. అలాగే నెల రోజులు పని కూడా ఏమి ఉండదు. ఉమ్,
పది రోజులు, అది కూడా ఏంది పెన్షన్ ఒకటి మేజరు, మిగతాది ఏదైనా గవర్నమెంట్ యాక్టివిటీ అనుకున్నప్పుడు జరిగేటువంటి ఒత్తిడి, అంతకు మించి ఏం లేదు.
మెయిన్. అవును. ఉమ్, ఉమ్.
అది వాళ్ళు ఎట్లాగో పార్టీ కోసం పనిచేస్తున్నారు, వీళ్ళందరూ విమర్శించి పబ్లిక్ రాని
కానీ ఐదేళ్లగా ఐదు వేల రూపాయలకే పని చేయించుకోవడం అనేది పోనీ గౌరవ వేతనం పేరు పేరు పెట్టిన ఏది పెట్టినా పెంచాల్సిన బాధ్యత లేదా అని.
బేసిక్గా ఇక్కడే ఒక పెద్ద గేమ్ ఏముందంటే, రేపు రాబోయే ఒక మంచి గురించి ముందుగా చెడుగా ప్రచారం చేయడం అనేది ఇప్పుడు ప్రస్తుతం వీళ్ళ పత్రికలు చేస్తున్నటువంటి ఒక ఎత్తుగడ.
అదే చేస్తున్నాయి. ఉమ్,
ఏడు వందల యాభై రూపాయలు పెంచాలని మొన్ననే ప్రకటించాడు ఆయన కారుమూరి.
అవును. అవును.
కాబట్టి అది పెంచబోతున్నారు కాబట్టి ముందుగా అది చాలదు ఇరవై ఆరు వేలు అని చెప్పి గొడవ చేయడు. వాళ్ళు ఎవరికి, వాళ్ళకి ఏమైనా యూనియన్ ఉందా?
ఉమ్, అంతే. ఉమ్,
ఎవరు ఏ వాలంటీర్లు వచ్చి చెప్పారు వీళ్ళకి అంటే ముందు రెచ్చగొడుతున్నారు.
ఉమ్. ఎక్కడ డేట్ కూడా పెట్టారు కదా, ఇరవై తొమ్మిది నుంచి అని.
పేపర్లలో ఫ్రంట్ పేజీలో వార్త రాసినప్పుడు వాలంటీర్లు ఆర్గనైజ్డ్గా లేరు, వాళ్ళు కమ్యూనిస్ట్ యూనియన్లలో లేరు వాళ్ళు.
అవును. అవును. ఏ యూనియన్ ఏ యూనియన్లోనే ఉండరు.
కాబట్టి అందుకని వాళ్ళని ఇప్పుడు ఒక యూనియనైజ్ చేయడం కోసం జరుగుతున్న కుట్ర అది.
ఉమ్, ఉమ్,
తెలుగుదేశం అనుకూలంగా ఉండేటువంటి పత్రికలు ఆడుతున్నటువంటి ఒక డ్రామా.
ఉమ్, ఉమ్,
అంటే ప్రభుత్వాన్ని కుప్పకూల్చడానికి వాళ్ళు స్కెచ్లు వేస్తున్న వాళ్ళు, అందులో ఇదొక ప్రణాళిక.
ఉమ్, ఉమ్, హుహు. హ్మ్.
అంతే.
అంటే కమ్యూనిస్టులు కూడా వీళ్ళకి సపోర్ట్ చేసే అవకాశం ఉండదా నిజంగా ఆ పరిస్థితి?
కమ్యూనిస్టులు సపోర్ట్ ఏంటి అసలు? కమ్యూనిస్టులే వాళ్ళు, వాళ్ళే కమ్యూనిస్టులు.
కార్మికులు అంతేనా? అహా! వాల వాలంటీర్లు నేననేది.
వాళ్ళ కమ్యూనిస్టులు సపోర్ట్ చేస్తారు.
చేస్తారా? హ్మ్.
మేబీ ఏమన్నా ఇప్పుడే బిగిన్ చేసి ఉంటారు కొంతమందిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ